అన్నమ రంగెర్త దరుదాన్ని తిమ్డు ఇంక టిక్కులే అది నా దానానికి కారయ అన్నపట్టిన మల్లం కూడా ఇర్నే కొటేస్తున్నాను కల్్యాణాన్ని చూసిండి బుడిలి రోడ్డు కొట్టింది లోర్డ్ రోడ్ 2003 2005 ఓకే పడింది కలము సార్ ಸಂಬಂಧಿಸಿ ಕಮಿಟಿ ಅದೇ ಗ್ರಾಮಾಲಕ್ಕೆ ಸಂಬಂಧಿಸಿ ಅಂತ ಅದಿ

करने का रहा था तेरे कोड़े आपके आप बन रहे होंगे बंदा आउट जरूरत नहीं है इसलिए तेरे कोड़े नहीं लगते आउट जरूरत नहीं है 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 आउट ज

જીાpal્ાા મરાંતા જાાંડિં. అయ్యో మనం అటు చెప్పులేదా అలా లేదు కదా కనీసం మూడు తిరిగి ఇవ్వొచ్చా బుడినిని బుడిని ఇచ్చినా మూడు నిలుస్తలేదా

దినం మాసాపేట శ్రీరాములు దేవాలయం వద్దు వద్ద భూపూజ కార్యక్రమము ఎమ్మెల్యే గారి ద్వారా నిర్వహించడం జరిగింది నిజంగా ఇది చాలా దారుణమైన విషయం గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో రోడ్డు అభివృద్ధిలో భాగంగా దేవాలయం నిర్మాణాన్ని తొలగించడం ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్లోనే ఆలయ పునర్నిర్మాణం కోసం నలభై మూడు లక్షల రూపాయలు ఇరవై మూడు సంవత్సరం పన్నెండో నెల డిసెంబర్ నెలలో ఇరవై మూడో ఇరవై మూడో సంవత్సరం నిధులు మంజూరు చేయడం జరిగింది దేవాలయం స్వరం దాదాపు యాభై మూడు సెంట్లు భూమి దేవాలయ భూమి ఉంది ఎందుకు ఇరవై మూడు నుంచి జాప్యం జరిగిందంటే దేవాలయ భూమి ఆక్రమదారులు ఆక్రమించుకుండగా వాటిని తొలగించి గుడి నిర్మాణం అద్భుతంగా కట్టాలనే ఉద్దేశం సంకల్పం కమిటీ తెలియజేయడం ద్వారా వైసీపీ గవర్నమెంట్కి ఆలయ కమిటీ రిక్వెస్ట్ మేరకు వాళ్ళు చాలా సుందరంగా పెద్దదిగా కట్టుకోవాలని ఆశపడ్డారు కాబట్టి మేయర్ గౌరవ మేయర్ గారు ఎంపీ గారు అంజద్ బాషా గారు రవీంద్రారెడ్డి గారు దీని పరిగణనకు తీసుకొని వారికి వాళ్ళ వాళ్ళ యొక్క అనుగుణానికి మనము బద్దులమై వాళ్ళకు వాళ్ళు ఏదైతే కోరినారో దాని ప్రకారం నిర్మించాలని వారు తెలియజేయడం ఆ రోజు నలభై మూడు లక్షలు జనరల్ ఫండ్ నుంచి కేటాయించడం జరిగింది ఈరోజు సొమ్మ ఒకటి అనే విధంగా వైసీపీ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే ఇది సెన్సిటివ్ మ్యాటరు దేవునికి సంబంధించిన విషయం ఇక్కడ పార్టీలు కులాలు మతాలకు సంబంధించింది కాదు ఇది ఒక దేవస్థానానికి సంబంధించిన విషయం కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కలిసి చేసుకోవాలా ప్రతి ఒక్కరు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన సదుద్దేశంతో ఉన్నప్పటికీ ఇదేదో టీటీపీ టీడీపీ ప్రోగ్రామ్ లాగా దేవాలయానికి శంకుస్థాపన చేసి వెళ్ళిపోవడం కనీసం దేవాలయ దేవాలయాన్ని ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కళ్యాణాలు కానీ మరి సల్ల కార్యక్రమాలు కానీ గరుణ్ మాసంలో నలభై రోజులు ఉదయం తెల్లారుజామునలు లేచి భజన కార్యక్రమం చేసి అఖండ భజన చేసే కార్యక్రమంలో కానీ దేవాలయ దేవాలయం కమిటీ ఆహర్నిషల్ కృషి చేసిన కమిటీ వాళ్ళకు తెలియపరచకుండా వాళ్ళనుగొని కనీసం అక్కడికి ఇన్వైట్ చేయకుండా మరి భూపూజ కార్యక్రమం నిర్వహించడం చాలా దారుణమైన విషయం అని చెప్పి ఈ పత్రికాముఖానికి తెలియజేస్తున్నాం నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే దేవాలయం స్థలాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని తొలగించి దేవాలయం ఆస్తును రక్షించే విధంగా మీ చిత్తశుద్ధిని చూపించండి అదే కాకుండా మీరు దేవాలయానికి ఏదన్నా ఇవ్వదలుచుకుంటే పత్రికాముఖంగా తెలియజేయండి దేవాలయానికి ఇంత డొనేషన్ మేము అందజేస్తామని మేము హర్షిస్తాం స్వాగతిస్తాం మీ యొక్క సేవను మేము అంతేగాని ఇది పార్టీలు ఓట్లు బ్యాలెట్ దండుకునే ఉద్దేశంతో పార్టీలకు అది అతీతంగా చేయాల్సిన విషయం పార్టీలు కార్యక్రమాలు చేసిన విధంగా నువ్వు వచ్చి ఫోటో కాల్ లేకుండా ఏ అధికారి కానీ ఏఐఏలు కానీ డీఈలు కానీ కమిషనర్లు కానీ ఎవరు పాల్గొనలేదు కేవలం నువ్వు వచ్చి టెంకాయ కొట్టేసి భూపూజ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా దారుణమైన విషయం అని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తుంది ఆలయ చైర్మన్ చనిపోవడం జరిగింది అతను చనిపోయి రెండు రోజులుగాని కాలేదు ఇంకా అతని కర్మకాండలు కానీ పూర్తి కాలేదు అతని దివస కార్యక్రమాలు కాని కాలేదు కులంలో ఎవరన్నా చనిపోతే ఇది చేస్తే అశుభం అనే ఆనవాయితీ అనాది కాలం నుంచి ఉంది కానీ ఒక ఆలయ చైర్మన్ చనిపోయినా కానీ ఈ కార్యక్రమం నిర్వహించి కులాన్ని బాగుపరచాలనో కులాన్ని నాశనం చేయాలనో ఉద్దేశంతో చేశారో ఏమో అదైతే మాకైతే తెలియదు కానీ ఇంత దారుణమైన విషయాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైనా మీరు మేలు చేయాలనుకుంటే ఆలయానికి మీరు ప్రత్యేక నిధులు తెచ్చి ఆలయ నిర్మాణంలో సహకరించాలి తప్ప ఇలాగా లో కులస్తులను గ్రామ కమిటీని దూరం పెట్టి మీరు కార్యక్రమం చేయడం అనేది సబబు కాదని పత్రిక ముందు తెలియజేస్తున్నాం నిన్నటి రోజున కడప నగరంలోని స్థానిక మాసాపేటలో రామాలయాన్ని భూమి పూజ చేయడం మాకైతే దేవుని కార్యక్రమం కాబట్టి సంతోషంగా ఉన్నా కానీ దాన్ని మేమే చేశామని చెప్పుకునే విధంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యక్రమంగా నిర్వహించడం చాలా బాధాకరం విడ్డూరం ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులోనే పన్నెండో తేదీ పన్నెండు నెలలో ఈ గుడికి సంబంధించినటువంటి గ్రాంటు శాంక్షన్ కావడం దాదాపుగా నలభై మూడు లక్షలు ఎందుకంటే అతి పురాతనమైనటువంటి ఈ ఆలయం రోడ్డు విస్తరణలో భాగంగా తొలగించడం జరిగింది ఆ తొలగిస్తూ తప్పనిసరిగా ఏదైతే ఆలయం ఉందో ఆ ప్రదేశంలో గొప్పగా ఆలయాన్ని నిర్మిస్తామని చెప్పేసి మేయర్ గారు సురేష్ బాబు గారు అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు అదేవిధంగా మన ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే మొదటి విడతగా నలభై మూడు లక్షలను ఇరవై మూడులోనే కేటాయించడం జరిగింది తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు మా గుడికి కావాల్సినటువంటి స్థలం కొంచెం ఆక్రమణకు గురైంది అది కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని తర్వాత ఆలయాన్ని ప్రారంభిస్తామని చెప్పి అప్పుడు ప్రారంభించకుండా యాభై మూడు సెంట్లు దేవుని మాన్యాన్ని దేవునికి కేటాయించాలని చెప్పేసి అప్పుడు కమిషనర్ గారిని కోరడం జరిగింది అదేవిధంగా మేయర్ గారు కూడా అదే చెప్పడం జరిగింది అందుకు ఈ కార్యక్రమం లేట్ అయ్యింది ఇప్పుడు ఏదో ఉద్రాపత్రం మేమే చేసినామని చెప్పినట్టుగా చేయడం ఎంతవరకు సమంజసం దాదాపుగా ఈ ఆలయాన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి సంబంధించిన కమిటీ వారు వారిని కూడా పక్కన పెట్టి నిన్నటి రోజున కార్యక్రమం చేయడం ఎందుకు అంత ఆతృత మీకు చేతనైతే కడప నగరానికి సంబంధించి ఏదైనా పండు తీసుకురండి ఏదైనా డబ్బులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేశాము చేస్తున్నామని చెప్పండి అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే శాంక్షన్ అయిన దాన్ని ఏదైతే టెండర్ లేట్ అయినాయో అవన్నీ చూసుకొని టెంకాయ కొట్టి మీడియాకి తీసుకొచ్చి మేమే పనులు చేశాము మేమే ప్రారంభిస్తామని చెప్పుకోవడం ఎంతవరకు ఎంతవరకు సంబంధించాం నిజంగా ఎమ్మెల్యే గారికి కానీ రెడ్డి గారి గారికి కానీ నిజంగా దీని మీద అవగాహన ఉందో లేదో మాకైతే తెలియదు కానీ నిజానిజాలు కనుక్కొని వాళ్ళు ఈ కార్యక్రమం చేసింటే బాగుండేది ఎందుకంటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి చైర్మన్ చనిపోవడం జరిగింది చనిపోయే ఆయన కర్మకాండ కూడా పూర్తి కాకముందే ఆలయానికి భూమి పూజ చేయడం ఎంతవరకు సమంజ సమంజసం చెప్పేసి కాలనీ వాసులందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు నిజంగా అంత తొందరగా చేయాల్సినంత అవసరం ఏముంది పార్టీలకు అతీతంగా అంటే దేవుడు ఒక పార్టీకి కాదు కదా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దాంట్లో దానికి సంబంధించినటువంటి కమిటీలో ఉన్నారు కమిటీలు ఇన్వాల్వ్ చేయండి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ ఆమెకి ఇన్ఫార్మ్ చేయండి మీ తెలుగుదేశం పార్టీకి పార్టీ వారికి చెప్పండి ఎవరైతే మా పార్టీ కార్యక కార్యకర్తలు కానీ అదేవిధంగా కార్పొరేటర్ కానీ ఉన్నారో వారికి చెప్పండి అంతే తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు చేసినట్టు టు చేసినట్టుగా ఈ దేవుడికి సంబంధించినటువంటి దేవుడు తెలుగుదేశం పార్టీ ఒకరికే కాదు అన్ని పార్టీలకు అందరి మనుషులకు దేవుడు దేవుడిని దేవుళ్ళలాగా చూడాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం ఇక మీదటైనా మీరు స్పందించి ఏదైతే కమిటీ వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చేస్తే మంచిది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం